నిభాననం.
విలసత్కుండలధరం.
విలసత్కుండలధరం.
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం.
శ్రీకృష్ణం వందే జగద్గురుం.
శ్రీకృష్ణం వందే జగద్గురుం.
మందారగంధ సంయుక్తం.
మందారగంధ సంయుక్తం.
చారుహాసం చతుర్భుజం.
చారుహాసం చతుర్భుజం.
వహ్నిపించావచూడాంగం.
వహ్నిపించావచూడాంగం.
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం.
శ్రీకృష్ణం
నారాయణం.
కృష్ణదామోదరం వాసుదేవం హరిం.
కృష్ణ
శ్రీధరం మాధవం గోపికావల్లభం.
శ్రీధరం మాధవం గోపికావల్లభం.
జానకీనాయకం రామచంద్రం భజే.
జానకీనాయకం రామచంద్రం భజే.
అచ్యుతం కేశవం సత్యభామాధవం.
అచ్యుతం కేశవం సత్యభామాధవం.
మాధవం శ్రీధరం రాధికారాధితం.
మాధవం శ్రీధరం రాధికారాధితం.
ఇందిరామందిరం చేతసా సుందరం.
ఇందిరామందిరం చేతసా సుందరం.
దేవకీనందనం నందనం సందదే.
దేవకీనందనం నందనం సందదే.
విష్ణవే జిష్ణవే శంఖినే చక్రిణే.
విష్ణవే జిష్ణవే శంఖినే చక్రిణే.
రుక్మిణీ రాగిణే జానకీ జానయే.
రుక్మిణీ రాగిణే జానకీ జానయే.
వల్లవీ వల్లభాయార్చితాయాత్మనే.
వల్లవీ వల్లభాయార్చితాయాత్మనే.
కంస విధ్వంసినే వంశినే తే నమః.
కూడా పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ప్రతి యుగంలో కూడా నేను వస్తుంటాను. వచ్చి చేసేది ఏంటంటే ధర్మ సంస్థాపన చేస్తుంటాను. సామాన్యమైన ప్రజలకు, బలహీనులకు కొంతమంది బలవంతులు కీడు చేస్తుంటారు. ఎవరు వాళ్ళని ఎదుర్కోవడానికి భయపడతారు. కానీ శ్రీకృష్ణ పరమాత్మ తాను అలాంటి అరాచకాలను ఎదుర్కొనే ప్రయత్నం చేశాడు. ఎప్పుడైతే లోకానికంతా మేలు జరిగిందో అప్పుడు లోకం అంటే ఏమంటుందంటే ఆయన దేవుడు అండి, లేకపోతే ఇవన్నీ బాధపడటానికి అంటారు. నిజంగా ఆయన దేవుడా? కాదు.
మనలాంటి జీవుడే అయినా విశిష్ట కార్యక్రమాలు చేయడం వల్ల, లోకహితాన్ని కోరి ఎటువంటి స్వార్థం లేకుండా కార్యక్రమాలు చేయడం వల్ల అతన్ని దేవుడు అని పిలుస్తున్నారు. ఇది శ్రీకృష్ణుని యొక్క చరిత్రలో మనం గమనించవలసింది ఏంటంటే, మనం కూడా విశిష్టమైనటువంటి లోకహితాన్ని కోరేటువంటి కార్యక్రమాలు చేసినట్టయితే లోకులు అతను దేవుడండి అని అంటారు. అలాంటి చేసిన వాళ్ళు చాలామంది నాకు కనిపిస్తారు. మొత్తము భారతదేశంలో ఉన్న సంస్కృతి, భారతీయ సంస్కృతి పాశ్చాత్య దేశాలకు అందనప్పుడు వాళ్ళు చులకనగా చూస్తుంటే ఎటువంటి ప్రతిఫలాపేక్ష లేకుండా వివేకానంద స్వామి సముద్రాన్ని దాటి అక్కడికి వెళ్ళి తన భారతీయ సంస్కృతి సంప్రదాయాలను స్థిరీకరించి, బాగా దృఢంగా స్థిరీకరించి ఉపన్యాసం చెప్పాడు. అంటే ఆయన తన పరిధిలో చేయగలిగినంత ఉదాత్తమైన పని చేశాడు. ఆదిశంకరాచార్యులు మన దేశంలో తిరిగినాడు. ఒక పేదరాలి ఇంటి దగ్గర ఆయన భవతీ భిక్షాం దేహి అన్నప్పుడు ఆమె ఇంట్లో వెతికి ఒక్క ఉసిరికాయ తెచ్చి ఆ పళ్ళెంలో వేస్తే ఆమెకు దరిద్రం పోవాలని, మొత్తం కనకవర్షం కురియాలని మహాలక్ష్మి అమ్మవారిని ప్రార్థన చేశాడు. కనకవర్షం కురిసింది, వాడు హాయిగా జీవితాన్ని సాగించినారు. అంటే ఒకరు ధనాన్ని పంచినారు ఆదిశంకరాచార్యులు, వివేకానంద స్వామి జ్ఞానాన్ని పంచినారు. కాబట్టి వాళ్ళిద్దరు జగద్గురువులైనారు. ఎవరైనా అంటే ఈ సత్కార్యం చేసేవాడు ఎవడైనా సరే భవిష్యత్ తరాలు గురువుగా అతన్ని లోకం గుర్తిస్తుంది, అందులో సందేహం లేదు. అట్లా దానవోద్రేక స్తంభకు కేళిలోల విలస దుర్జా సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకు కైవల్య పదంబు చేరుటకునై చింతించదం. మోక్షాన్ని ప్రసాదించగలిగిన మహానుభావుడు ఎవరున్నారు వెతికితే వేదవ్యాసుడికి శ్రీకృష్ణ పరమాత్మ కనపడ్డాడు. అందుకని శ్రీకృష్ణ పరమాత్మను ఆచార్యుడిగా, జగద్రక్షకుడిగా, జగద్గురువుగా భావించి ఆయన నమస్కారం చేసిన తర్వాత కార్యక్రమాన్ని ప్రారంభించారు.
శ్రీకృష్ణుడు తను చేస్తున్న పని కోసం ఎప్పుడూ నాకు ఈ ప్రతిఫలం కావాలి అని కోరుకోలేదు. వివేకానంద స్వామి కూడా నేను ఇంత ప్రచారం చేశాను, నేను ఉపన్యాసం చెప్పినందుకు నాకు ఏమి ఇస్తారో అని ఎవరిని అడగలేదు, ఎవరితో పైసా తీసుకోలేదు. జ్ఞానాన్ని పంచిపెట్టినాడు లోకానికి. ఆదిశంకరాచార్యులు ధనాన్ని ఒక కుటుంబానికి ఇచ్చి ఇది లోకానికి వినియోగించమని చెప్పి వాళ్ళని సముద్ధరించినారు. ఇట్లా మహానుభావులు ఎవరైతే ఉంటారో వాళ్ళను జగద్గురువులు అంటారు. దీపం వెలుగుతుంటే ఎలా ఎక్కడెక్కడున్న పురుగులన్నీ దీపం దగ్గరికి ఎట్లా వస్తాయో అలా అందరూ కృష్ణుడి దగ్గరికి వస్తారు. ఇది చాలా కష్టం అండి. ఎందుకు కష్టం అంటే ప్రజలకు ఏదైనా సహాయం చేయవచ్చు, ఏదైనా చెప్పవచ్చు, కానీ నేను ఇక్కడ ఉన్నానంటే జనం అంతా కట్టకట్టుకొని ఇక్కడికి వస్తున్నారు అని అంటే అది చాలా పెద్ద ఆకర్షణ. అది అందరికీ సాధ్యమయ్యే పని కాదు. ఇప్పుడు రమణ మహర్షి ఎవరి దగ్గరికి రావడం లే, కానీ జనం వెళుతున్నారు. రాఘవేంద్ర స్వామి ఎవరి దగ్గరికి రావడం లే, మన జనం అక్కడికి వెళుతున్నారు. రామకృష్ణ పరమహంస దగ్గరికి వెళుతున్నారు, గణప సత్యనారాయణ స్వామి దగ్గర వెళుతున్నారు, సత్యసాయి బాబా దగ్గరికి వెళుతున్నారు. ఇలా మహానుభావుల పేర్లు ఎవరు చెప్పినా వాళ్ళ దగ్గర వీళ్ళే వెళుతున్నారు, వాళ్ళే పిలిచకుండా వెళ్ళి నమస్కారం పెట్టుకుని వస్తున్నారు. అలాంటి అత్యద్భుతమైన ఆకర్షణ శక్తి తపస్సు వల్ల వీడికి అలవడుతుంది. కాబట్టి మనస్సు ప్రధానంగా దేని మీద ప్రసరిస్తుందో.
దీనబంధో రాధే గోవింద, నందనందన నవనీత చోర రాధే గోవింద. నందనందన నవనీత చోర రాధే గోవింద. బృందావన చంద, బృందావన చంద, అనాథనాథ దీన బంధో రాధే గోవింద. యశోదనందన యదుకుల తిలక రాధే గోవింద. రాధే గోవింద, రాధే గోవింద. నందనందన నవనీత చోర రాధే గోవింద. యశోదనందన యదుకుల తిలక రాధే గోవింద. రాధే గోవింద, రాధే గోవింద. బృందావన చంద, అనాథనాథ దీనబంధో రాధే గోవింద.
భజరే గోపాలం మానస భజరే గోపాలం మానస భజరే గోపాలం. భజ గోపాలం భజితనుశీలం, భజ గోపాలం భజితనుశీలం, హతచాణూరం హంసవిహారం, హతచాణూరం హంసవిహారం, భజరే గోపాలం మానస భజరే గోపాలం. నతమందారం నందకిశోరం, నతమందారం నందకిశోరం, త్రిజగన్మూలం దితిసుతకాలం, త్రిజగన్మూలం దితిసుతకాలం, భజరే గోపాలం మానస భజరే గోపాలం. ఆగమసారం యోగ విచారం, ఆగమసారం యోగ విచారం, భోగశరీరం భువనాధారం, భోగశరీరం భువనాధారం, భజరే గోపాలం మానస భజరే గోపాలం, మానస భజరే గోపాలం, మానస భజరే గోపాలం. కృష్ణదామోదరం
చూద్దాం.
రామనారాయణం జానకీవల్లభం. అచ్యుతం కేశవం కృష్ణదామోదరం. రామనారాయణం జానకీవల్లభం. कौन कहते हैं भगवान आते नहीं, आते नहीं, हम मीरा के जैसे बुलाते नहीं, हम मीरा के जैसे बुलाते नहीं। अच्युतं केशवं कृष्ण दामोदरं राम वचनं मधुरं, चरितं मधुरं, वसनं मधुरं, ललितं मधुरं, चलनं मधुरं, गमितं मधुरं, मधुराधिपतेरखिलं मधुरं। वेणोर्मधुरो वेणोर्मधुरः पाणिर्मधुरः पादौ मधुरौ, नृत्यं मधुरं, सख्यं मधुरं, मधुराधिपतेरखिलं मधुरं। गीतं मधुरं, पीतं मधुरं, भुक्तं मधुरं, सुप्तं मधुरं, रूपं मधुरं, तिलकं मधुरं, मधुराधिपतेरखिलं मधुरं। करणं मधुरं, तरणं मधुरं, हरणं मधुरं, रमणं मधुरं, वमितं मधुरं, शमितं मधुरं, मधुराधिपतेरखिलं मधुरं। गुञ्जा मधुरा माला।
ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. శ్రీ గోపాలకృష్ణదేవతాభ్యో నమః. సాయంకాల పూజా సమయే సమర్పయామి. मध्ये मध्ये ఆచమనీయం సమర్పయామి. సమర్పయామి. ఓం మనోహరే ఆగ్నేయ సర్వదేవానాం ధూపం సుఖాం ధూపమాగ్రాపయామి. గజాననం లోకేశం మనోహరం కపిలాలకం తం ధూపయం సుఖాం ధూపమాగ్రాపయామి. ఓం.
సామ్రాజ్యం వైరాజ్యం పారమేష్ట్యం రాజ్యం మహారాజ్యం ఆధిపత్యమయం పర్యాయేష.
శ్రీమద్ రమారమణ
గోవింద.
కృష్ణ భగవానికి కృష్ణ భగవానికి జై శ్రీకృష్ణ.
జై. జై. జై శ్రీకృష్ణ.
పొగలు పోతున్నాయని చెప్తాను. అవును, బొట్టు కనపడిపోయిన కళ్ళ.